హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ముందుగా మీ అందరికీ రేపే కదండి దీపావళి. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. దీపావళి బాగా జరుపుకోండి, అమ్మవారి పూజలు, లక్ష్మీ పూజ బాగా చేసుకోండి. అలాగే అమ్మవారి దయ అందరి మీద ఉండేటట్టుగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నా తరపున కూడా మీరు కోరుకోవాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మేము చేసుకోకూడదని చేసుకోవట్లేదు లక్ష్మీ పూజ, ఏదో సింపుల్గా చేసుకుంటానండి. అయితే ఒకదానమ్మట ఒకటి వీడియో పెట్టుకుంటా వస్తాను. నేను ఎలా సింపుల్గా చేసుకున్నాను అనేది కూడా పెట్టుకుంటా వస్తాను. అయితే ఈరోజు ఏమంటే ఈ వీడియోలో ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నానండి. అది ఏమేమి చేస్తున్నానంటే దుప్పట్లు, బెడ్షీట్లు అవన్నీ ఉతికేసుకుంటున్నాను. అలాగే ఇంకా కాళ్ళ కింద పట్టాలు అవన్నీ ఉతికేసుకోవాలి, డోర్ మ్యాట్స్ అవన్నీ ఉతుక్కోవాలి కదా, ఇంకా అవన్నీ ఉతికేసుకుంటున్నాను. అలాగే బట్టలు అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. దాదాపుగా ఒక సగం వీడియో దాకా క్లీనింగ్ గురించి చూపిస్తున్నాను. అలాగే మా చిన్నమ్మాయి వాళ్ళ బావగారు అయ్యప్ప మాల వేసుకున్నారండి. అయితే వాళ్ళు ఇరుముళ్ళు అనమాట. అక్కడికి కూడా వెళ్ళొచ్చాను. ఇక వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఏం చేశాను, అలాగే సాయంత్రం ఏం చేశాను అనేది వీడియో వీడియోలో చూపిస్తున్నానండి. సాయంత్రం కూడా దోశల్లాగా వేసుకున్నాను ఇడ్లీ పిండితో, అది కూడా చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్స్ పెట్టండి. లైక్స్ పెడితే ఏమంటే ఇంకా కొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేసిద్దంట, అందుకనే నేను లైక్స్ పెట్టమని అడుగుతున్నాను. అసలు నేను అడుగుతున్నాననే మీరు లైక్స్ పెట్టట్లేదు, <laughs> నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్ మీకు ఏది నచ్చితే అది చేయండి, కాకపోతే నాకేమంటే సపోర్ట్ చేయండి అంతే. ఇంక నేను అంతకుమించి నేను మిమ్మల్ని ఏమి రిక్వెస్ట్గా నేనేం అడగను, అంతకుమించి నేనేమి కోరుకోను అనమాట. అలాగే వీడియో ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇదివరకు కామెంట్ చేసేవాళ్ళు ఇప్పుడు ఎంతో కామెంట్లు కూడా చేయట్లేదు. మీకు ఏదైనా అనిపిస్తే చేయండి, ఓకేనా? ఇంక ఇదిగోండి దుప్పట్లు, బెడ్షీట్లు వాషింగ్ మిషన్లో వేసేసాను. కొంచెం అంత సోడా ఉప్పు అవన్నీ వేసుకుంటాను. వేసుకొని సర్పు సోడా ఉప్పు వేసుకొని ఉతికేసుకున్న తర్వాత ఇంకా విమ్ లిక్విడ్ సారీ కంఫర్ట్ ఉంటుంది కదా, కంఫర్ట్లో జాడిచ్చి మళ్ళీ స్పిన్ కొట్టేస్తాను. ఇంకా స్పిన్ కొట్టేసేసి ఇక ఆరేసాను. ఇంక ఇదిగోండి బెడ్రూమ్లోకి వచ్చాను. ఇక పండగ అంటేనే ఇంకా బెడ్షీట్లు ఇంకా అన్నీ ఇక టోటల్గా క్లీన్ అంటే క్లీన్గానే చేసుకుంటానండి నేను ఎప్పుడు కూడాను. ఎప్పుడైనా అలాగే చేసుకుంటాను. ఏటా ఏమంటే కలిసి పెట్టి పూజ చేసుకునేదాన్ని అండి. లక్ష్మీ పూజ ఎంత బాగానో చేసుకునేదాన్ని. ఇక కాకపోతే ఏమంటే పోయిన దీపావళి చేసుకోవటానికి కుదరలేదు, ఇప్పుడు ఈ Dipawali ki చేసుకోవటానికి కుదరలేదు. సంవత్సరం లోపలే అత్తయ్య మావయ్య చనిపోవటం వలన నేనేం చేసుకోలేకపోతున్నాను. అలాగే మీకు వీడియోస్లో కూడా నేనే ఏమి చూపించడానికి కూడా నాకు వీలు పట్టలేదన్నమాట.
అసలు కలిసి పెట్టుకొని అష్టలక్ష్మి పూజ చేసుకునేదాన్ని. అలాగే అసలు కాసు కూడా తీసుకున్నానండి, అంతకుముందు చేసుకున్నప్పుడు కాసు కూడా తీసుకున్నాను. అలా చాలా బాగా చేసుకునేదాన్ని అండి. కాకపోతే ఏమంటే ఎప్పుడైనా ఒకరోజు ఎవరికైనా ఉందే కదా, కా కా నాకేమంటే వెంబటే వెంబటే నాకు అడ్డం వచ్చినాయి అనమాట. అత్తయ్య గారు చనిపోవటం, అలాగే సంవత్సరం లోపలే మావయ్య చనిపోవటం, ఇప్పుడు ప్రజెంట్ మావయ్య చనిపోయి ఉన్నారు. ఇంక ఈ రెండు సంవత్సరాలు చేసుకోవటానికి వీలు పడలేదనమాట. అయినా సరే నిత్యదీపారాధన వరకే చేసుకోవచ్చు అని చెప్పి ఇంక చేసుకుంటానికి ఇక అవన్నీ క్లీన్ చేసుకుంటున్నానండి. టోటల్గా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇంక ఇదిగోండి బెడ్షీట్ మొదలు మార్చేసాను. ఎలా ఉందండి, బాగుందా? నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఎల్లో కలరే ఎక్కువ నాకు, ప్రతి దాంట్లో కూడాను ఎల్లో కలరే ఎక్కువ యూస్ చేసుకుంటూ ఉంటుంటాను. ఇక అన్నిటికీ ఇక అవే ఉంటాయి అన్నమాట. ఇదివరకైతే పప్పుల డబ్బాలు కూడాను ఎల్లో కలర్లోనే ఉండేవి. మా అమ్మాయి వాళ్ళు అయితే ఎగతాళి చేసేవాళ్ళు, ఏందమ్మా ప్రతిదీ కూడాను ఎల్లో కలర్లోనే తీసుకుంటామని ఎగతాళి చేసేవాళ్ళు. ఇంక ఇల్లంతా ఎల్లో కలర్ మయమైపోయిందని చెప్పి ఇక పప్పుల డబ్బాలు కూడా మార్చేసి గాజు జార్లు తీసుకున్నా కదా, మీకు వీడియోలో కూడా చూపించా కదా, ఇక అవి తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇక రాగి జావ కాసానండి. ఇక రా ఇది ఉదయం పూట జరిగిన వీడియో అనమాట. ఒక్కరోజు వీడియోనేనండి ఇది, అందుకే ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. నేను రెండు రోజులకి మూడు రోజులకి అలా తీసేది అంటూ ఏం పెట్టను. ఇక ఎప్పుడన్నా అరుదుగా తీసుకొని పెడతా ఉంటాను వీడియోస్. కాకపోతే నాకు హెల్త్ బాగోట్లేదండి, అందువల్ల నేను ఎప్పుడో అది కూడా అరుదుగా పెడతా ఉంటాను. ఇప్పుడు ఏమంటే ఇది ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే దాదాపు ఎనిమిది గంటల వరకు జరిగిన వీడియోలో ఈ వీడియోలో చూపిస్తున్నాను ఏం జరిగిందనేది. ఇక ఇదిగోండి అంబలి కాచానండి, అంటే రాగి జావ కాసాను. ఇక మా వారిని అడిగితే బెల్లం పంచదార ఏమేయకుండా మజ్జిగలో కలిపిమన్నారు. ఇక అది కానీ ఇక కొంచెం అంత పెరుగేసుకొని చిలక కొట్టుకొని దాంట్లో కొంచెం అంత ఉప్పేసాను పెరుగులో. ఇక చిలక కొట్టేసి ఇక దాంట్లో కలిపితే చాలా బాగుంటుందండి. అసలు ఎంత వేడి తగ్గిద్దోనండి, అసలు చాలా అంటే చాలా వేడి తగ్గిద్ది. ఇక అందుకని ఇక మా వారికి కావాలని అడిగితే కాసానమాట. ఇంకా అది వీడియో ఏం చూపించలేదు, నెక్స్ట్ ఎప్పుడైనా చూపిస్తానులేండి వీడియోలో కాసేది. నేను మినిట్ టు మినిట్ అంటే నా జీవితంలో ఏం జరుగుతుందనేది కూడా నేను వీడియోస్ రూపంలో చూపించుకుంటా వస్తున్నాను. కాకపోతే ఏమంటే నాకు కొంచెం సపోర్ట్ తక్కువగా ఉంది. మీ ఆదరాభిమానం పెరగాలని, అలాగే మన కుటుంబం ఇంకా పెద్దది అవ్వాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఏమంటే నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది, మీకు మంచి మంచి వీడియోస్ చేసుకోవాలనే థాట్ అనేది ఒకటి వస్తూ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారండి, కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్నివ్వండి, ఓకేనా? ఇంక ఇదిగోండి ఇక మా వారికి కలిపి ఇచ్చేసాను. ఇక అంటే ఇంకా టిఫిన్ కూడా ఏం చేయలేదండి. ఇక ఉదయం ఇంట్లో ఇక దోశ పిండి ఇడ్లీ పిండి వేసి ఉంచుతా కదా, కానీ అవన్నీ అయిపోయినాయి అన్నమాట. చపాతీ చేద్దాం అనుకున్నానండి. ఇక ఈ పని అంతా క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నా కదా, ఇక దానికి దీనికి ఇక కుదరదనమాట. అందుకని ఇక అమ్మో టైర్డ్ అయిపోతానని చెప్పి అసలు ఊరికే కొంచెం పని చేసినా కూడా ఊరికే అలసట వస్తూ ఉందండి. అసలు నాకు ఈ మంత్లీ ప్రాబ్లమ్స్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నానండి. మన ఆడవాళ్ళం ఈ మెనోపాస్ అంటారు కదా, ఆ టైంలో మాత్రం చాలా సమస్యలు ఎదుర్కోవాలండి. బాగా ఫుడ్ తినాలి, బాగా వాటర్ ఎక్కువ తీసుకోవాలి, అలాగే ఇక ఎక్కువ మజ్జిగ తాగుతూ ఉండాలి, అలాగే చేసుకుంటూ ఉండాలండి. మన హెల్త్ని కాపాడుకోలేకపోతే మనం ఏమి చేయలేమండి. మనం బాగుంటే మన ఇల్లు బాగుంటుంది. అది నేను డైరెక్ట్గా నేను ఆ సమస్యని ఫేస్ చేస్తూ ఉన్నాను ఇప్పుడు ప్రజెంటు. కానీ ఏది ఆగదు కదా, మనకు ఆరోగ్యం బాగున్నా బాగోపోయినా ఏ సమస్య వచ్చినా ఏది ఆగదు. ఇంక ఇదిగోండి ఇంకా మా అమ్మాయి వాళ్ళ తోడుకోళ్ళ అనమాట ఇల్లు. ఇక ఇక్కడికి భోంచేయడానికి వచ్చామన్నమాట. సమయానికే వెళ్ళామండి, ముందుగా ఎందుకులే అని చెప్పి ఇక ముందుగా వెళ్లకుండా సమయానికి వెళ్ళి భోంచేసి ఇక ఒక పది నిమిషాలే ఉండానండి, ఎక్కువసేపు కూడా ఉండలేదు, ఉండకుండా వచ్చేసాను. ఇక ఎందుకండి స్వామి కదా, అందుకని అయ్యప్ప స్వామి మాల అనమాట. ఎందుకు వచ్చిందిలే లేనిపోయిందని చెప్పి ఇక నేను కొంచెంసేపు కూడా ఉండకుండా ఇక వెంటనే కొంచెం అలా అలా ఉండి వచ్చేసాను. ఇక మా వారు భోంచేయంగానే వచ్చేసారు. ఇక కాసేపు నేను అలా ఉండి వచ్చేసాను. ఇదిగోండి ఇక వర్షం వచ్చేలాగుంది. అసలు నాలుగు రోజుల నుంచి ఊరికే మంగారుగా ఉంటుంది కానీ వర్షం అనేది లేదు. ఇక అయినా అసలు బా దుప్పట్లో బెడ్షీట్లు వేసా కదా, ఇక అవి కూడా ఆరతాయో ఆరవో అని అని చెప్పి కానీ వేసాను. ఇంకా అలాగే వెంటనే ఈ బట్టలు కూడా వేసేసాను, రోజువారీ బట్టలు. ఇక అవన్నీ తీసుకుంటున్నానండి. ఇక మా పక్క నుంచి మబ్బు వస్తూ ఉంది, ఎందుకు వచ్చింది తెలిసిపోతాయి అని ఇక అక్కడి నుంచి కూడా అందుకే వచ్చేసాను అనమాట. భోజనానికి వెళ్ళి కూడా ఇక బట్టలు తడిసిపోతూ ఉంటాయి, మబ్బు పట్టుకొట్ట పట్టుకొని వస్తూ ఉందన్నమాట. ఇక అందుకని వెంటనే వచ్చేసాను అనమాట ఉండకుండా. అదొక కారణం, ఇదొక కారణం అనమాట. ఎందుకులే ఎక్కువసేపు ఉండటం అని ఇంక వచ్చేసాను. ఇంక ఇదిగోండి ఇక బట్టలన్నీ తీసేసుకొచ్చి ఇక బెడ్షీట్లు బట్టలు అన్నీ మడతలేసుకుంటున్నానండి ఒకదానమ్మట ఒకటి. నేను ఎప్పుడూ ఇల్లు నీట్గా పెట్టుకుంటానండి ఎప్పటికప్పుడు, నాకున్న పరిధిలో నాకున్న చిన్న ఇంట్లో. మనమే పెద్ద పెద్ద కోటీశ్వరులం కాదండి, మనం పెద్ద పెద్ద లక్షాధికారులము కాదు. మన నాకున్న దాంట్లో నేను ఏదైతే నా ఇల్లుని ఒక దేవాలయం లాగా చేసుకుంటా వస్తాను, చూసుకుంటా వస్తాను, అలాగే క్లీన్గా పెట్టుకుంటా ఉంటానండి నేనైతే. ఇక అలాగే చేసుకుంటా వస్తున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఇక బట్టలన్నీ మడిచే మడిచేసి ఇంకా ఎక్కడ ఎక్కడ పెట్టేస్తున్నాను. ఇక మా వారివి నావి అనమాట అక్కడ ఉండేది. మేమిద్దరమే కదండి ఉండేది, ఇంకా ఆయన నాయి తప్ప ఇక ఏమీ ఉండవు. పిల్లల మా మా పిల్లలు ఉన్న నాళ్ళు ఇక ఈ ఎర్రలోనే సదురుకునే వాళ్ళం బట్టలు కూడాను. ఇక వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఇక మా వారియే నాయే ఉంటాయి అన్నమాట. లేకపోతే ఇంటి నిండా బట్టలేనండి. అసలు నాకు సామానం పిచ్చి చాలా ఉందండి. కాకపోతే ఏమంటే చాలా సామాను తీసేసాను. మా అమ్మాయి వాళ్ళు ఉన్నప్పుడు చాలా సామాను ఉండేవండి.
అసలు అవన్నీ నేను ఎవరికి ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా కూడా ఒక అద్దెకి తీసుకురావటం కానీ అలా ఏముండదు అనమాట. ఇంట్లో సామానంతోనే కుకింగ్ అంతా అయిపోయేది. అలాగే బట్టలు సామానం ఎక్కువ అనమాట, పిచ్చి సామానం అంటే. కానీ ఇప్పుడు చేసుకోలేక తగ్గించేసాను చాలా వరకు. ఇంక ఇదిగోండి ఇక ముఖ్యమైన నేను మన సరుకులు తెచ్చానని వీడియో పెట్టా కదండి. నాకు అసలు మతి మార్పు ఎక్కువైపోయిందండి. అసలు నాకు ఒకటి ఉంటే ఒకటి గుర్తుండట్లేదు అనమాట. ఇక కొన్ని తీసుకోలేదు, చిన్నులపాయలు తీసుకోలేదు, అలాగే ఇక నూనె ప్యాకెట్లు తీసుకోలేదు, అలాగే పెద్ద ఉల్లిపాయలు తీసుకోలేదు అనమాట. అసలు అన్నీ నిండుకున్నాయి ఈ పూటకే వస్తాయి అని అంటే ఇక మా వారిని అడిగితే తీసుకొచ్చారు చిన్న ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయలు. ఇక అవన్నీ వాటిలో వేసుకొని ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి చేతి కింద, ఎంచక్క వాడుకోవటానికి బాగుంటాయి కదా. ఇంకా అలా సదిరేసుకుంటున్నాను. వీడియోస్ ఎలా ఉంటున్నాయండి తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏ నచ్చుతున్నాయా నచ్చట్లేదా అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా. ఇంక ఇదిగోండి ఇంక అన్నీ ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయల బుట్టలు అనమాట అవి. నేను ఎప్పుడూ అలాగే పెట్టుకుంటానండి. వాటిల్లో ఏమంటే ఏమన్నా కుళ్ళిపోయినా కూడా అంటే గాలి ఆడుతూ ఉన్నాయి అనుకోండి, ఇక గాలి తగులుతూ ఉంటే పాడైపోకుండా ఉంటాయి. ఇక ఆయిల్ ప్యాకెట్ కూడా ఇక నేను ఆయిల్ దాంట్లో పోసేసాను. ఇదిగోండి ఇక సాయంత్రం అండి ఇది. ఇక అన్ని బట్టలన్నీ సదిరేసుకొని ఇక అవి కూడా ఉల్లిపాయలు అవన్నీ సదిరేసుకున్నాక ఇక మా వారిని కొంచెం స్నాక్ ఐటెం లాగా ఏమైనా తీసుకురండి అని అంటే, అసలు నువ్వు అడగద్దు నేను తీసుకురానని చెప్పేశారు ఒకటే మాట. ఇక ఏం చేద్దామండి, ఇక వాళ్ళు తేమన్నాక ఇంకేం చేస్తాం, ఒక పక్క నుంచి ఆకలి అవుతూ ఉంది, ఏదో ఒకటి తినాలనిపించి ఇక ఒక దాదాపు ఒక ఇరవై రోజుల నుంచి నేను ఫుడ్ అనేది సరిగ్గా తింటలేదండి. అసలు అంటే అసలు నోరు అంత చేదుగానను కటికి చేదైపోయింది జ్వరం వచ్చిన తర్వాత. ఇక ఇప్పుడు ట్యాబ్లెట్స్ అవి వాడుకుంటున్నాను, వాడుకున్న కాడి నుంచి కొంచెం తిన్న తింటున్నాను అనమాట. ఇక అలాగే ఈ ఒక్కరో ఈరోజు తినాలనిపించిందండి. ఇడ్లీ పిండి ఇంట్లో ఉంటే మా అమ్మాయి ఉదయం వేసింది, ఇక ఇడ్లీ పిండిలు ఉంటే ఇంకా దోశలాగా వేసాను అనమాట. మా వారికి ఒక రెండను, ఇక నాకు ఒక రెండు వేసుకొని ఇక తింటున్నాము. ఇంకా మా వారికి ఇచ్చాను, ఇక తింటా ఉన్నారు. నెయ్యితో వేసానండి దోశలు, చూశారు కదా అసలు ఎంత టేస్ట్గా వచ్చినాయనండి. అయితే ఇడ్లీ దోశ ఏమంటే ఇడ్లీ పిండి దోశ ఎక్కువ చిమ్మిలోనే కాల్చుకోవాలండి. మీడి అసలు చిమ్మిలో పెట్టుకొని కాల్చుకుంటే చక్కగా అలా వస్తాయండి. మనం హైలో పెట్టామనుకోండి ఊరికే మాడిపోతాయి, లోపల ఉడకవు, అలాగే ఇక అసలు చేదు వచ్చేసిద్ది అనమాట. ఇక అందుకని అదేమంటే చిమ్మిలో పెట్టుకొని మీడియం అసలు చిమ్మిలోనే పెట్టేస్తానండి. చాలాసేపు మూత పెట్టేసేసి కాల్చుకుంటే దోశ అలా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చిద్ది. ఆ నెయ్యి వేసి కాల్చానండి. అందులో మాడుపు కారం, నేనైతే టమాటా పచ్చడి వేసుకోలేదు, చట్నీ ఉంది కదా అది వేసుకోలేదన్నమాట. మాడుపు కారం ఉంటే వేసుకున్నాను. అసలు ఎంత టేస్ట్గా ఉందోనండి, చాలా బాగుంది. ఇక ఇవ్వండి, ఇక బట్టలు కూడా బట్టలతో పాటు కూడాను ఈ డోర్ మ్యాట్స్ అని చెప్పా కదా, ఇవన్నీ కూడా ఉతికేసుకున్నాను. ఇక కిచెన్లో ఇవన్నీ వాడుకుంటూ ఉంటాను కదా, మీరు ఎప్పుడు వీడియోస్లో కూడా చూస్తూ ఉంటారు. ఇంకా ఇదేమో వంటగది కాడ ఇక్కడ వేసుకుంటాను.
ఇక ఈ పట్టా ఏమో ఇటు పంచలో ఈ రెండు పక్కల వేస్తానన్నమాట. ఇక ఇటువైపు ఏమో గోతం పట్టాలు ఉంటాయి కదా, అవి వాడతానండి. నాకు ఇవన్నీ వాడినా కానీ నాకు ఈ కాళ్ళకాడ ఈ పట్టాలు లేకుండా అసలు నాకు గడవదు. ఎందుకంటే అవి బాగా నీరు పీలుస్తూ ఉంటాయి అన్నమాట చక్కగా. అందుకని నేను అవే ఎక్కువ వాడుతూ ఉంటాను. ఇదిగోండి టోటల్గా నేను చేసుకుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ చేయండి.